తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ క్రోధీనామ సంవత్సరంలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అంటే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం, వ్యయం కానీ రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం అంటే ఏదైనా సరే మనిషి యొక్క జీవితంలో కోపము అవసరమే, శాంతము అవసరమే. కోపం అనేది ఉంటుంది. కొన్ని కోపం వల్ల కూడా మంచి విషయాలు భయత్కరం అనేది అవుతాయి. అంటే ఓపెన్ మైండ్ అంటారు. అంటే బహిరంగంగా ఒక మనిషి ఒక మనసులోంచి మాట విప్పటమే క్రోధము, క్రోధి, క్రోధినామ సంవత్సరం. అంటే ఏదైనా సరే కొంతమంది మౌనంగా ఉంటారు. అంటే మనసులో మాట విప్పరు. విప్పకపోవటం కూడా చాలా చెడ్డతనంగా చెప్పుకుంటారు. అయితే ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం అనేది చాలా మంచి విషయం. అది దాన్ని అందరూ కూడా అంగీకరించే విషయం. అయితే క్రోధినామ సంవత్సరంలో మరి వివిధ రాసుల యొక్క ఫలితాల్లో మనకి ద్వితీయ రాశి అయిన వృషభ రాశిని మనం చూద్దాం. వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే మనకి మే 1వ తారీఖు నుంచి గురువు మేషం నుంచి వృషభానికి మారతాడు. ఈ వృషభ రాశి వాళ్ళకి జన్మంలో గురువు ఉంటాడు. అలానే శని కూడా 2025 మార్చి 29వ తారీఖున ఏదైతే కుంభరాశి నుంచి మీనరాశిలో సంచారం చేస్తారు. అంటే గ్రహగమన గతులన్నీ కూడా రవి, బుధుడు, శుక్రుడు 30 రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు 45 రోజుల పాటు, రాహుకేతులు 18 నెలల పాటు మారుతూ ఉంటాడు. మారుతూ ఉండగా ఈ క్రోధినామ సంవత్సరం ఎలాంటి విశేషమైన ఫలితాలు ఉంటాయి అని చూస్తే వాళ్ళకి సహజంగా ఆదాయ వ్యయాల్లో చూస్తే ఆదాయం అనేది 2గా ఉంటుంది, అలానే వ్యయం అనేది 8గా ఉంటుంది. అంటే జన్మంలో ఉండే గురువు యొక్క స్థితి వల్ల ఇలా ఏర్పడుతూ ఉంటుంది. మిగతా గ్రహాలన్నీ కూడా మారుతూ ఉంటుంటాయి. అంటే 2 ఆదాయంగా ఉంటే 8 ఖర్చుగా ఉంటుంది. అలానే 7 గౌరవంగా ఉంటుంది. అలానే అవమానం 3 ఉంటుంది. అంటే గౌరవ మర్యాదలకి లోటు లేదు. అంటే గౌరవ మర్యాదలు పెరుగుతాయి, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, అన్నీ అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రాహు యొక్క స్థితి అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి. వృషభ రాశి వాళ్ళకి 11వ స్థానంలో రాహు ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే ఆదాయ వ్యయాలనేవి కూడా బాగా పెరుగుతాయి వాళ్ళకి రాహు యొక్క బలం వల్ల పెరుగుతుంటుంది. మిగతా గ్రహాల యొక్క కలయిక కాంబినేషన్ వల్ల కూడా క్రోధినామ సంవత్సరంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అయితే మార్పులు జరగటం వల్ల కొంత విద్యార్థులకు కొంత మిశ్రమైన ఫలితాలున్నా గట్టెక్కే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంటుంది. ఆదాయంతో పాటు ఖర్చు కూడా ఉంటుంది వీళ్ళకి. అలానే భార్యాభర్తల మధ్యలో కొంత డిస్ప్యూట్స్ లేకుండా కొంత ఆర్థిక స్థితిగత సంబంధాలు కానీ తగుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార రంగంలో కూడా అధికారుల అంటే వ్యాపార రంగం చేస్తున్నా అలానే ఏదైతే మనం ఉద్యోగపరంగా చేస్తున్నా కూడా అధిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది.
అలానే వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారండి?
ప్రమోషన్లు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. అధికారుల కొంత ఒత్తిడి ఒకటి. స్వతంత్ర వృత్తుల వారికి మటుకు స్వతంత్రంగా వాళ్ళు చేసుకుంటారు కదా ప్రొఫెషన్, వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే వ్యాపార రంగం వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉండటం, ప్రతి పనిలో కూడా ముందుకు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గతంలో ఏదైతే వీళ్ళు పని చేయలేదో ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అది ఒక ఈ క్రోధినామ సంవత్సరంలో సుపరిణామం వృషభ రాశి వాళ్ళకి. మాకు జన్మంలో గురువు ఉంది, ఏమవుతుంది అని ఆలోచన చేయాల్సిన పనేమీ లేదు. అంటే ఉద్యోగంలో కొంత కొత్తగా అప్లై చేసుకునే ఉద్యోగం వ్యక్తులకి కొంత లేటుగా కావటం, కొన్ని ఉద్యోగ విఘ్నాలు కలవటం, స్థానచలనం కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏకాదశంలో రాహు ఉండటం వల్ల, పంచమంలో కేతు ఉండటం వల్ల లాభం కలుగుతుంటుంది. జయము, ప్రోత్సాహము, గౌరవ మర్యాదలు ఉంటాయి. అలానే సన్మానము. అక్కడ ఏదైతే కుటుంబ పరంగా మటుకు కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అంటే భార్యాభర్తల మధ్యలో అనుకూలమైన వాతావరణం తక్కువగా ఉండటం, అలానే తండ్రికి కొడుక్కి కొంత అనుబంధంలో కొంత గొడవలు జరిగే సందర్భం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి సొంత ఇంటి వాళ్ళే కాబట్టి ఆ గొడవలు జరగకుండా ఏదో భార్య మాట భర్త వింటాం, భర్త మాట భార్య వింటాం, అవసరమైతే కొడుకు మాటను కూడా తండ్రి వింటాం, తండ్రి మాటను కూడా కొడుకు వినాల్సిన స్థితి అనేది ఒకటి ఉంటుంది. అది ఏంటంటే స్థితిగతులు ప్రధానంగా మారుతూ ఉంటుంటే కొన్ని కాలానుగుణ అనుగుణంగా వెళ్ళాలి. అయితే వ్యాపారంలో మటుకు విపరీతంగా పెట్టుబడి అనేది పెట్టకూడదు. అంటే అనవసరమైన పెట్టుబడులు పెట్టి వ్యాపారం నష్టపరుచుకునే అవకాశం అనేది చేసుకోకూడదు. ఎంత అంటే ఈ సంవత్సరం మితంగా వ్యాపారం పెట్టుకోవాలి. అంటే డబ్బును కొంత మాత్రమే తీసుకుని ముందుకు వెళ్ళాలి. అది భాగస్వామ్య వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కానీ మనకి ఈ సంవత్సరం మధ్య రకమైన మిశ్రమైన ఫలితం ఉంటుంది అన్నప్పుడు మనం జాగ్రత్త వహించాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. అందువల్ల పెట్టుబడులు అనేవి విపరీతంగా పెట్టకోకుండా, అంటే శుభ అశుభ మిశ్రమాలతో కూడుకున్నది వృషభ రాశి. అంటే అటు మంచి జరుగుతుంది, ఇటు చెడు జరుగుతుంది అని చెప్పాలంటే. అంటే ఆ చెడు జరిగేది ఎక్కడ జరుగుతుంది అంటే అనవసరంగా పెట్టుబడులు పెట్టడం, అనవసరంగా డబ్బులు ఖర్చు చేయటం వల్ల చెడు జరుగుతుంది. దాన్ని పొదుపు చేశారనుకోండి, వాళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎవరితోటి కూడా గొడవలకు వెళ్లకుండా, డబ్బును ట్రాన్సాక్షన్స్ చేయకుండా, అనవసరంగా డబ్బును వేరే వాళ్ళకి ఇవ్వకుండా, అలానే ఇవ్వకుండా అంటే కొడుక్కో కూతురుకో లేదా భార్యకో కాదు, వాళ్ళ తమ్ముళ్ళకో కాదు, ఇంటి వాళ్ళ వరకు ఇచ్చుకోవచ్చు. వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఉండటం అనేది చాలా మంచిది. ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. అలానే కొంత ఇంటి స్థలాన్ని కొనుగోలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. గౌరవ మర్యాదలకి బాగా భంగం లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలానే శ్రమకు తగిన ఆదరణ లభించే అవకాశం ఉంటుంది. కొంత భయాందోళన కూడా ఉంటుంది. కొన్ని విషయాల్లో మోసపోవటం కూడా జరుగుతుంటుంది. అంటే మోసం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ప్రయాణాల యందు కూడా జాగ్రత్త అవసరం వృషభ రాశి వాళ్ళు. అంటే మనం ప్రయాణం చేస్తున్న అతివేగం అనేది పనికిరాదు. అతివేగం వల్ల కూడా కొంత ఆందోళన జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభ కార్యక్రమాల ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహాలు జరిగే అవకాశం ఉంటుంది.
అలానే వీళ్ళకి ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి రాశి వారికి?
తప్పకుండా ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్త ఉండాలి. ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు మటుకు కొంత జాగ్రత్త ఉండాలి. అంటే ఏదైతే కొంత గ్రహస్థితి అనేది మనకు అనుకూలంగా లేదో దానివల్ల ఆరోగ్యపరంగా కూడా కొంత ప్రాబ్లమ్స్ వచ్చి డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు కూడా ఉంటాయి వీళ్ళకి. అందువల్ల ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. డబ్బుల్ని యొక్క పాత్ర అంటే ధనం యొక్క పాత్ర ఏమిటి అనేది కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే గౌరవ మర్యాదలకి లోటు లేదు. చాలామంది కూడా ఇప్పుడు 2 మనం ఆదాయం అన్నాం, ఖర్చు 8 అన్నాం అనంగానే భయభ్రాంతులు చెంది మాకేదో విపరీతమైన ఖర్చు అయిపోతుందేమో ఆలోచన చేయకల్లా. జీవితంలో 100 రూపాయలు సంపాదిస్తే ఆ 100 రూపాయలు పూర్తిగా 100 రూపాయలు బ్యాంకులో పడవు ఏ మనిషికి కూడా. దానిలో కొంత ఖర్చు అవుతుంది, వృధా ఖర్చు అవుతుంది, మంచి కోసం ఖర్చు అవుతుంది, ఇంటిలో సంసారం కూడా గురించి కూడా ఖర్చు అవుతుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన పని పొదుపు పాటించాలి. స్త్రీలకు ముఖ్యంగా వచ్చే అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అంటే ఒక రంగంలో విశేషమైన కృషి చేసి పేరు ప్రఖ్యాతలు సంపాదించే అవకాశం ఉంటుంది. విద్యార్థులు అతి శ్రమ అనేది చూసుకోవాలి. అంటే అతిగా కష్టపడాలి, ఎక్కువగా కష్టపడితే కానీ మంచి ఫలితం వచ్చే అవకాశం అనేది లేదు. కాబట్టి శుభ కార్యక్రమాలు ప్రయత్నాలు కూడా ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కొంతమంది వ్యక్తులతోటి బంధువులతో సహనంగా ప్రవర్తించాలి. అంటే సహనంగా ప్రవర్తించలేకపోతే కూడా కొంత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత దీనికి సంబంధించింది ఏదైతే ఉంటుందో భగవంతుడి యొక్క అనుగ్రహం అవసరము. అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకున్నాను అనుకోండి, వాళ్ళకి చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
అంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలండి ఈ క్రోధినామ సంవత్సరంలో రాశి వారికి?
తప్పకుండా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం, దత్త కవచం అని చదువుకోవాలి.
దానితో పాటు వీళ్ళకి నెక్స్ట్ సంవత్సరం శని యొక్క బలం బాగా పెరుగుతుంది. అంటే మార్చి 29వ తారీఖు 2025 శని మీనరాశిలోకి సంచారం చేస్తారు. శని మీనరాశిలోకి సంచారం చేయటం వల్ల వృషభ రాశి వాళ్ళకి 11వ స్థానంలో రవి రాహు శని యొక్క కలయిక మంచిది. అంటే 29వ తారీఖు అంటే నెక్స్ట్ కొత్త సంవత్సరంలో చాలా బాగుంటుంది. అంటే ఈ సంవత్సరం బాగుంటుంది. నెక్స్ట్ అంటే 2025 29వ తారీఖు మార్చి 29వ తారీఖు శని కూడా మారటం వల్ల కూడా అప్పటి నుంచి కూడా వాళ్ళకి అనుకూలమైన ప్రయత్నాలు అనేవి బాగుంటాయి. అన్నీ కూడా వాళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం అనేది, మెరుగైన ఫలితాలే జరిగే అవకాశం. అంటే ప్రజెంట్ రాహు బలం ఉంది బాగా. గురువు ఏంటంటే వక్రగతిలోకి వస్తాడు. వక్రగతిలో అంటే ఈ అక్టోబర్ నవంబర్ మాసాల్లో గురువు శని కొంత మార్పు జరుగుతుంది. వక్రగతుల్లోకి వెళ్ళిపోతాడు. అంటే వక్రత్యాగము వక్రగతుల్లోకి వెళ్ళిపోవటం వల్ల కొద్దిగా మార్పులు జరుగుతాయి. అక్టోబర్ నవంబర్లో మటు కొంత మార్పులు జరుగుతాయి. అక్టోబర్ నవంబర్లో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఈ సంవత్సరం. అంటే డబ్బులు ఖర్చు పెట్టుకోవటంలో కానీ బంధువులతో సహనం విషయంలో కానీ మార్పులు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. వాళ్ళు దాంతోపాటు హనుమంతుడు యొక్క ప్రదర్శనలు చేయటం, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, ఆంజనేయుని వాయుపుత్రాయ ధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. పారాయణం చేస్తే చాలా మంచి ఫలితాలు జరుగుతాయి. అంటే శని గురువులకి కుజుడికి విశేషమైన శాంతులు పూజ చేయటం చాలా మంచిది. చేయటం వల్ల వాళ్ళకి చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా. అక్టోబరు నవంబర్ మాసంలో కొద్దిగా జాగ్రత్తగా ప్రవర్తిస్తే చాలు.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళందరికీ కూడా సుఫలితాలను జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.